నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని బానవాసి కెవికె నందు పత్తి రైతులకు గులాబీ రంగు పురుగులపై అవగాహన కార్యక్రమం KYRD మరియు IDC సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కెవికె ప్రోగ్రాం కోఆర్డినేటర్ రాఘవేంద్ర చౌదరి మాట్లాడుతూ LDC మరియు KYRT సంయుక్త ఆధ్వర్యంలో సమయంలో గులాబీ రంగు పురుగు వచ్చే అవకాశం ఉందని, రైతుల విత్తనాలు 45 రోజుల నుండి గులాబీ రంగు పురుగు ఉనికిని గమనించాలని, అనంతరం రైతులకు ఉచితంగా లింగాకర్షణ బుట్టలు ఇవ్వడం జరిగింది.
యూరియాతో పాటు 13-045 1 కేజీ ఎకరాకి, నానో యూరియా ఒక అర్ధ లీటర్, ఈ రెండు కలిపి స్ప్రే చేసుకుంటే కానీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వర్షాలు ఎక్కువ ఉన్నా మీరు పై పాటే స్ప్రే చేసిన నానో యూరియా కూడా మొక్క సరిపోతుంది, అవునా కదా? సడన్ గా స్ప్రే చేసిన గంట వాన పడితే.
నేను ఒక రెండు విషయాలు చెప్పి ఈసారి వాళ్ళకి ఈ బాధ్యతని ఇవ్వటం అనేది జరుగుద్ది. ఇచ్చేసాయి, టోకెన్ ఇచ్చేసాయి. సార్, ఎవరు లేకొద్దు సార్, అందరూ బ్యాగ్ మీ చేతిలో పెట్టుకోండి. టోకెన్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తాయి. టోకెన్ ఉన్న వాళ్ళ దగ్గరికి అందరికి వస్తాయి సార్. టోకెన్ లేదంటే తర్వాత చూద్దాం, మనకి చేసేదేముంది. టోకెన్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తాయి. మీరు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారనుకోండి.
ఎందుకంటే మెచ్చులు మాత్రమే ముడుచుకొని ఎర్ర అయిందంటే పచ్చదోమ, ఆకులు అంచులు మాత్రమే ఎర్రవై కిందికి ముడుచుకొని పోతాయి, అది వచ్చిందంటే పచ్చదోమ. ఆకులు మామూలు మొత్తం ముడుచుకోకుండా నార్మల్ మొత్తం రెడ్.
అదే టైంలో ఆగస్టు రాష్ట్రం వర్షాలు కూడా కరెక్ట్గా బాగుపడ్డాయి. సో ఈ మా కంపెనీ LDC అనే కంపెనీ వచ్చేసి జాగృతి అనే ప్రోడక్ట్ మేము ముందుకు వస్తున్నాం. మా కంపెనీ ఏం చేస్తాం?
ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేసినందుకు నేను మరొకసారి మన ఉపేంద్ర రెడ్డి గారిని, మధు గారిని మనసారా అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వెళ్ళిన కేవీకే వాళ్ళని కూడా అభినందిస్తూ, ఇటువంటి ప్రోగ్రామ్ ని ముందు ముందు మీరు కూడా రైతులకు చెప్పండి. ఈ లింగాకర్షణ.
సార్, మీ పేరు?
నమస్కారం, నా పేరు ఉపేందర్ రెడ్డి అండి. నేను లూయిస్ ట్రైపర్స్ కంపెనీ బెంగళూరు నుంచి వచ్చాను. నేను ఈ కంపెనీలో
ఓకే, ఇక్కడ ఈరోజు ప్రోగ్రామ్ ఏం చేయడం జరిగింది?
మనం ఈ లైక్ దగ్గర దగ్గర మనం 3 సంవత్సరాల నుంచి రైతులకి కేవీకే బనవాసిలో లింగాకర్షక బుట్టలు ఉచితంగా ప్రొవైడ్ చేస్తామండి. మా కంపెనీ LDC జాగృతి అనే సిఎస్ఆర్ పాయింట్ ద్వారా రైతులకి ఉచితంగా లింగాకర్షక బుట్టలు ప్రొవైడ్ చేస్తున్నాం.
దీనివల్ల రైతులకి ఏం ఉపయోగం పడుతుంది?
ఈ లింగాకర్షక బుట్ట వల్ల ఏమవుతుందంటే మనకి ఈ లూర్లో ఆడపురుగు వాసన వస్తుంది. దానివల్ల మగ పురుగులు దాంట్లో ఆ లూర్లో పడి ట్రాప్లో పడి దానివల్ల సమేకం జరగదు. సమేకం జరగకపోవడం వల్ల దీనివల్ల రెండు ఉపయోగాలు ఉన్నాయి లింగాకర్షక బుట్ట వల్ల. ఒకటి, గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించడంతో పాటు మాస్ ట్రాపింగ్ చేయడం జరుగుతుంది. లైక్ మనము వరుసగా 3 రోజులు మనము మన లింగాకర్షక బుట్టలను చూసుకోవాలి. అంటే ఒక రోజుకి 8 లెక్క పురుగులు, అట్లా 3 రోజులకి 24 ఉన్న చోట్ల అయితే మనము మందులు పిచికారి చేసుకోవాల్సి వస్తుంది. 45 నుంచి 90 రోజుల లోపల మనం వచ్చేసి ఫినాల్ పాస్, క్లోరోపైరిఫాస్.
మరి ఈరోజు ఇంతమంది రైతు సోదరులు ఈ సమావేశానికి వచ్చినందుకు మా ఎల్డీసీ, అదేవిధంగా కారుణ్య యూత్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈరోజు ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం ఎల్డీసీ వాళ్ళు. అలాగే మీరందరూ ఇంతమంది ఇక్కడికి సక్రమంగా రావటానికి ప్రధానమైనటువంటి కారణం కేవీకే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ రాఘవేంద్ర చౌదరి గారు. వారి పిలుపు మేరకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జరిగేటువంటి కార్యక్రమంలో అతి ప్రధానమైనది ఏమిటంటే, మరి పత్తి పంటలో ప్రధానముగా రైతులకు ఎక్కువగా నష్టాలు కలిగిస్తున్నటువంటి పురుగు ఏదైనా ఉంది అంటే అది గులాబీ రంగు పురుగు. మరి అది ఎలాంటి మందులకి కూడా లొంగనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి సందర్భంలో ఈ లింగాకర్షణ బుట్టలు ఏర్పాటు చేసి ఎకరానికి 12 బుట్టలు ఎకరం పెడటం వలన ఆ యొక్క పురుగు దానిలో పడటం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల పత్తి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. అదే రీతిగా తెగుళ్ళు నివారణ కూడా అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా సక్రమంగా ఉపయోగించవలసిందిగా రైతు సోదరులందరికీ కూడా ఎల్డీసీ మరియు కారుణ్య తరఫున మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేయటం అనేది జరుగుతూ ఉంది.
ఈ ప్రోగ్రాంలో ఎంతమంది రైతులు పాల్గొన్నారు?
దాదాపుగా మేము ఈ 150 మంది రైతులు అనుకున్నాం సార్, కానీ దాదాపు 200 పైబడి ఈ యొక్క సమావేశానికి రావటం అనేది జరిగింది.
ఈ బుట్టలు ఎంతమందికి ఇవ్వడం జరిగింది?
150 మందికే ఇచ్చామండి. ఇంకా మిగిలినవి త్వరగా తెచ్చి వారికి కూడా ఒక్కొక్కరికి 1000 రూపాయలు విలువైనటువంటి కిట్ను అందజేయటం జరుగుతుంది. అయితే మేము అనుకున్నది 150 మంది రైతులకు ఇవ్వటానికి మాత్రమే మా దగ్గర ఉన్నాయి. కానీ ఈ సమావేశానికి 200 మంది రావటం జరిగింది. కాబట్టి మిగిలిన వారికి కూడా ఇవ్వటానికి మేము ప్రయత్నం చేస్తాము.
మీ పేరు సార్?
నా పేరు మధుసూదన్ రావు అండి. మచిలీపట్నం KYRD సంస్థ డైరెక్టర్గా ఉన్నాను.